హాయ్ అండి, మీ మాధవి డైరీస్కి స్వాగతం. చూడండి, ముందుగానే రైతా చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఈరోజు కొబ్బరి పాలతో ఎక్సలెంట్గా బిర్యానీ చేశానండి. చూడండి, కొబ్బరి పాలు, బీట్రూటు, బీన్స్, ఎగ్స్ వేసేసి బాస్మతి రైస్తో బిర్యానీ చేశాను. ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి ఈ బిర్యానీ. డైట్ చేసి చేసి బోర్ అనిపించినప్పుడు ఇలా బిర్యానీ చేసుకొని తింటే హెల్త్కి హెల్త్, మన డైట్ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కుక్కర్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా చేశానో మీకు వివరంగా చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చేసి చూడండి, బిర్యానీ కోసం బీన్స్, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టేసి పెట్టేసుకున్నాను. చూడండి, కొబ్బరిని చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా పాలు తీసి పెట్టేసుకున్నానండి. మనం ఎన్నైతే రైస్ తీసుకుంటామో దానికి సరిపోనే పాలు తీసి పెట్టేసుకున్నాను, వాటర్ కలిపేసి. చూడండి, ముందుగానే బాస్మతి రైస్ నానపెట్టేసుకున్నాను. ఒక పావు గంట కానీ అర్ధ గంట కానీ నానపెట్టేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ ముక్కలు ఎక్కువగా కోసుకున్నానండి. బీన్స్ బీట్రూట్తోనే చేస్తున్నాను. నేను డైట్ చేసే వాళ్ళకు కూడా అన్నాను కాబట్టి ఇందులో బంగాళదుంప అనేది యూజ్ చేయట్లేదు. క్యారెట్ వేసుకోవచ్చండి, క్యారెట్ కావాలంటే క్యారెట్ వేసేసుకోవచ్చు. చూడండి, ముందుగా కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ మీద, బిర్యానీ అంటేనే మనకి నెయ్యి కదండి. ముందుగా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకొని కొంచెం అంతా ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ అంతే వేసుకున్నానండి, ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం ఇదంతా హీట్ అయిన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. మసాలా దినుసులు కూడా చాలా తక్కువగా లిమిట్గా వేసుకుంటున్నానండి. ఒక స్పూను జీలకర్ర, ఒక అర స్పూను సోంపు అండి, సోంపు వేసుకుంటున్నాను. చూడండి, మసాలా దినుసులు కూడా చాలా లిమిట్గా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఈ ముక్కలన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చండి, వన్ బై వన్ ఏం అవసరం లేదు. చూడండి, బీట్రూట్, బీన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకొని చక్కగా ఈ ఈ ఆయిల్లో మనం మగ్గనివ్వాలి వాటిని.
ఎక్కువ శాతం కూడా ఇవి వేగాల్సిన అవసరం లేదండి. మనకు ఒక ముప్పై నలభై శాతం వేగితే సరిపోతుంది. ఎక్కువ వేగిన దానికన్నా ఇవి మనకి ఉడికితేనే హెల్త్కి చాలా మంచిదండి. కొబ్బరి పాలు మన హెల్త్కి చాలా మంచిది. పచ్చి కొబ్బరి తిన్నా, కొబ్బరిని పాలు తీసి యూజ్ చేసుకున్నా కూడా మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. మనం చేసుకునే క్వాలిటీని బట్టి వేసుకోవాలి. ఇందులోనే నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. మళ్ళీ చివరిలో వేస్తాను. ఇప్పుడు వేస్తే ముక్కలకి రైస్కి ఆ ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది. కొత్తిమీర కూడా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను ఇందులో ఎక్కువగానే కొత్తిమీర వేసాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగాలండి. ఈ ముక్కలు అనేవి ఎక్కువ వేగినా వేగపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద సైజు టమాటాలని ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. నేను ఎక్కువ బీట్రూట్తో చేద్దాం అనుకున్నానండి, అందుకే ఇంకా ఏమీ ఎక్కువ ముక్కలు కూడా యూజ్ చేయలేదు. మీరేమన్నా కావాలంటే క్యారెట్, బంగాళదుంప అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. చూడండి, టమాటా ముక్కలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాయిల్డ్ ఎగ్స్ ఒక త్రీ వేసుకున్నానండి. వీటిని కూడా ఈ ముక్కల్లోనే వేసి కొంచెం సేపు అలా కలిపేసుకోవాలి. ఇలా మనకి ముక్కలన్నీ ఒక ముప్పై నలభై శాతం వరకు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మసాలా పొడి వేసుకుందాం.
మనకి కారానికి పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అది సరిపోతుంది. చాలదు అనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం స్పైసీగా కొంచెం కారంగా కావాలనుకున్నప్పుడు కొంచెం మనం ఎండు కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఇందులో బాస్మతి రైస్ వేసేసుకుందాం. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత ఈ రైస్ అంతా కలిసేలాగా ముందుగా కలిపేసుకోండి. ఇలా రైస్ అంతా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని పోసేసుకుందాం. మనం రెండు రెండు గ్లాసులు రైస్ తీసుకున్నామంటే మూడున్నర కానీ నాలుగు గ్లాసులు కానీ కొబ్బరి పాలని వేసేసుకోండి. చూడండి, మిగిలిన కొత్తిమీరను కూడా ఈ రైస్లోనే వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి పాలు యాడ్ చేస్తాను. ఇంకా కొబ్బరి పాలు పోసేసిన తర్వాత కుక్కర్ పెట్టేసామంటే ఒక రెండు విజిల్లు వచ్చాయంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో చేసిన బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు కొలతతో కొలుసుకుంటూ పోసుకుందాం. మామూలుగా వాటర్ అయితే మనకి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రైస్ తీసుకుంటే మనం మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటాం కదా, కొంచెం పొల్లు పొల్లుగా వస్తుంది. అదే కొబ్బరి పాలు అయితే కొంచెం ఎక్కువగానే పోసుకోవాలండి. చూడండి, కొబ్బరి పాలన్నీ యాడ్ చేసిన తర్వాత సారీ కొబ్బరి పాలన్నీ పోసిన తర్వాత ఇలా మొత్తం కలిపేసుకొని ఉప్పు సరి చూసుకోవాలి. మనకి ఉప్పు కారాలు అనేవి సరిగా సరిపోయాయా లేదా అనేసి చూసేసుకొని కుక్కర్ పెట్టేసి మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. అసలు ఆ కొబ్బరి పాలతో చేసిన రైస్ కానీ బిర్యానీ కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతూ ఉంటాయి. ఆ కొబ్బరి పాలతో వచ్చిన టేస్ట్ అలా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకున్నాను. రెండు విజిల్లు వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో అన్నం, పొల్లు పొల్లుగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి పాలు వేసి బీట్రూటు బీన్స్తో ఇలా బిర్యానీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రైతాతో మనం వడ్డించుకొని తినొచ్చు. ఇంకేం మళ్ళీ కూర్మాలు ఏం అవసరం లేదండి దీంతో. దీంట్లోకి ఎగ్ ఉంది కాబట్టి ఎగ్ పెట్టేసుకొని అందులో ఉప్పు కారాలన్నీ సరిగా ఉన్నాయి కాబట్టి చక్కగా పెరుగు పెరుగుతో కూడా ఏం లేదండి, కొంచెం ఉప్పు వేసి ఉల్లిపాయ కరివేపాకు వేసేసి రైతా చేసేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా హెల్తీగా చేసేసుకోవచ్చండి.